నువ్వు మందిరానికి వచ్చినప్పుడు క్యాండిల్ పట్టుకొచ్చి వెలిగిస్తేనే అప్పుడు దేవుని ప్రార్థన వింటాడని రూలే లేదు. అసలు ఇక్కడ మనుషుడు చేతితో తయారు చేసిన పదార్థాలకు దేవుడికి ముడి పెట్టవద్దు. దేవునికి నీ హృదయానికి సంబంధం అంతే. నీతో దేవుడికి, దేవుడితో నీకు సంబంధము తప్ప నువ్వు తెచ్చుకొచ్చే పానీయము, నువ్వు తెచ్చే పదార్థాలు, నువ్వు తీసుకొచ్చే ఒక కొవ్వొత్తు, నువ్వు తీసుకొచ్చే హారతలు, నువ్వు తీసుకొచ్చే ఆ యొక్క అగరవత్తులు, అరటిపళ్ళు, వీటితో దేవునికి ముడి పెట్టక్కర్లేదు. ఇవన్నీ ఇచ్చిన వాడే నీ దేవుడు, ఇవన్నీ కలిగించిన వాడే దేవుడు, ఇవన్నీ కలిగించి నీ చేతులకు అందించిన వాడు ఆ దేవుడే. అవి నువ్వు తినటానికి. దోమలకు వచ్చిన అగరత్తులు వెలిగించుకో, పరిమళమైన సువాసన గల అగరత్తులు వెలిగించుకో, అరటిపళ్ళు నువ్వు తిను, కొబ్బరికాయ ఎండబెట్టు, నూనె వస్తుంది తలకు రాసుకో. ఈ విధంగా దేవుడు మన ప్రయోజనం కొరకు ఈ పదార్థాలు ఇచ్చాడే తప్ప పదార్థాల చేత దేవుణ్ణి సంతోషపెట్టే ప్రయత్నాలు మనం చేయకూడదు. ఎందుకంటే ఏ పదార్థము ద్వారా దేవుడు సంతోషపడడు, ఏ పదార్థము చేత దేవుని మన వైపునకు త్రిప్పుకొనలేము, ఏ పదార్థము చేత దేవుని మనం లొంగ తీసుకొనలేము. మనుషుడంటారా డబ్బుకి లొంగుతాడు, మనుషుడంటారా మద్యమునకు లొంగుతాడు, ఇంకా వేటి వేటికి వేటి వేటికి వేటి వేటికి మనుషుడు లొంగుతాడు, లోబడిపోతాడు, పెట్టమన్న చోట సంతకం పెట్టేస్తాడు. మనుషుడు లొంగిపోయినంత సులభముగా దేవుడు దేనికి లొంగిపోయే రకము కాడు. దేవుడు ఎటొచ్చి నీ కన్నీటికి, నీ పరిశుద్ధతకు, నీ విరిగి నలిగిన హృదయానికి దేవుడు సొంతమవుతాడు. కానీ మరి దేనిని బట్టో దేవుని మనం సొంతం చేసుకోవటం మనకు సాధ్యపడే విషయం అయితే కాదు.